అందరికీ నమస్కారం చందమామ కథల నుంచి చిన్నడి యుక్తి పూర్వం కొండ ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉండేది ఆ ప్రాంతం అంతా అనాదిగా ఒక జమీందారు కుటుంబానికి చెందినది గ్రామస్తులు అమాయకులు జమీందారు కూడా అమాయకుడే గ్రామస్తులు పొలాలలో పండిన ధాన్యంలో కొంత భాగం జమీందారుకు పంపేవాళ్ళు అలాగే కూరగాయలు వగైరాలు కూడా జమీందారు ఇంటికి చేరేవి జమీందారు ఎవరికి జీతాలు బత్తేలు ఇచ్చేవాడు కాడు ఎందుకంటే ఆ ఊరికి సంబంధించిన భూములన్నీ జమీందారువే గ్రామంలో ఉండే వాళ్ళంతా ఆయన పాలేగాళ్లే ఇది అక్కడే ఆనవాయితీ జమీందారుకు మాంసం అంటే చాలా ఇష్టం గ్రామస్తులు వంతులు వేసుకుని రోజు ఒక వీసెడు మాంసం జమీందారుకు పంపాలి ఇది దాటరాని నియమం ఎవరన్నా ఈ నియమాన్ని ఉల్లంఘిస్తే తీవ్రమైన శిక్ష పొందేవారు ఆ ఊళ్ళో ఒక చివరగా చిన్నడు అనేవాడు చిన్న పాక వేసుకుని ఉండేవాడు వాడికి ఎవరో లేరు కోళ్ళు బాతులు పెంచుకొని జీవిస్తూ ఉండేవాడు ఒకరోజు జమీందారుకు మాంసం తేవటం వాడి వంతు వచ్చింది మాంసం కోసం అడవికి వెళ్ళాడు అదృష్టవశాన వాడికి అడవిలో ఒక పెద్ద లేడి చిక్కింది దానికోసం వాడు చాలా శ్రమపడ్డాడు దాన్ని తీసుకుపోయి జమీందారుకి ఇవ్వటం వాడికి ఇష్టం లేకపోయింది జమీందారీలో గల ఆనవాయితీలను మార్చటానికి వాడికి ఒక ఉపాయం కూడా తట్టింది చిన్నడు రోజంతా అడవిలోనే ఉండిపోయాడు వాడు లేడి తల నరికి మంటల్లో కాల్చి కడుపు నిండా తిని హాయిగా పడుకున్నాడు ఆ రోజు జమీందారుకు మాంసం అందలేదు ఆయన కోపంతో చిందులు తొక్కి కొరడ తెప్పించి చిన్నణ్ణి శిక్షించడానికి ఎదురు చూడసాగాడు మర్నాడు ఉదయం చిన్నడు లేడి ముండాన్ని భుజాన వేసుకుని రావటం చూడగానే జమీందారు ఆగ్రహం చప్పున చల్లారిపోయింది చిన్నడు తన కోసం అంత మాంసం తెచ్చినందుకు ఆయన వాణ్ణి తన మనసులో మెచ్చుకున్నాడు చిన్నడు లేడి ముండాన్ని జమీందారు ముందు పెట్టి రొప్పుతూ నిలబడ్డాడు వాణ్ణి చూసి జాలి పడుతూ జమీందారు ఏరా చిన్న నిన్న రాలేదు ఈ యదవది నిన్ను అడవి అంతా తిప్పి ఉంటుంది అన్నాడు చిన్నడు తల అడ్డంగా తిప్పి కాదు కాదు దీనికంత పెద్ద కథ ఉన్నది ఒక కుందేలును చంపి తెస్తూ దారిలో ఒక మర్రి చెట్టు కింద సేపు ఆగా ఆగాను అంతలో భుజాన ఉన్న కుందేలు శవం చెట్టు మీదకి ఉరికింది బిత్తరపోయి పైకి చూచేసరికి కళ్ళు జిగేలు అనే వెలుగు కనిపించింది ఆ వెలుగులో ఒక స్త్రీ కనిపించి భ్రష్టుడా ఇంతేనా నీ విశ్వాసం జమీందారు అంటే ఎవరనుకుంటున్నావు మీ పాలిటి దేవుడు మీరు ఉండే భూమి తినే తిండి తాగే నీరు పీల్చే గాలి జమీందారు గారివి అలాంటి వాడి రుణం తీర్చుకునేటందుకు నువ్వు ఈ చిన్న కుందేలును తీసుకుపోతున్నావా ఇలా చేసే వాళ్లను ఈ లోకంలో ఉంచను ఈ మాట అందరికీ చెప్పు అన్నది అంతదాకా ఎందుకు మొన్న చచ్చిన గంగరాజు మీకు పంపించకుండా తాగినందుకు ఈ దేవతే చంపిందట తన పాదును కాసే పొట్లకాయలు రహస్యంగా కోసుకు తిన్నందుకే సంగులు మంచాన పడిందట వెదవలో ఇంకా దొంగవేషాలు వేశారో దేవతే చూసుకుంటుంది నేను వెంటనే తిరిగి అడవులోకి వెళ్ళి ఈ లేడీని తెచ్చాను దేవత నన్ను చూసి మెచ్చుకొని దాని తల ఇయ్యమన్నది ఇచ్చేశాను అని కథ అల్లి చెప్పాడు జమీందారు పరమానంద భరితుడై చిన్నణ్ణి చాలా దయగా చూసి దేవత వార్త తెచ్చినందుకు వాణ్ణి తెగ మెచ్చుకున్నాడు ఈ వార్త ఊరంతా పొక్కింది గ్రామస్తులు జమీందారుకు ఎప్పటికన్నా ఎక్కువగా కానుకలు అందించసాగారు వాళ్లకు దేవత భయం పట్టుకున్నది చిన్నడు గొప్పవాడయ్యాడు వాడికి జమీందారు సేవతోనే సరిపోతున్నది తన గుడిసెకు వెళ్ళటం మానేశాడు జమీందారు ఒకరోజు చిన్నడికి రెండు ఇచ్చి దేవతకు బలిపెట్టి రమ్మన్నాడు వాడు అడవులోకి వెళ్ళి రెండు పుంజులను కాల్చుకు తిని మర్నాడు తిరిగి వచ్చాడు దేవత మీ భక్తికి మెచ్చుకున్నది ఇక్కడే ఉండిపోతానని తన కోసం ఒక ఆలయం కట్టించమని అన్నది ఆ ఆలయం కట్టడానికి పాపిష్టి ప్రజల సొమ్ము వాడవద్దని డబ్బుతోనే కట్టించమని అన్నది అన్నాడు చిన్నడు ఆ దేవత అనుగ్రహం మనకు ఉండాలి కానీ ఎంత ఖర్చైనా చేస్తాను అన్నాడు జమీందారు చేతులెత్తి నమస్కారం చేస్తూ గ్రామంలో ఎవరికి ఏ సంకటం కలిగినా ఆ దేవత మహిమే అని చిన్నడు ప్రచారం చేసి జనాన్ని అదరగొట్టసాగాడు జమీందారు దేవతకు పూర్తిగా దాసానుదాసుడైపోయాడు ఆయన డబ్బును మంచినీరులాగా ఖర్చు చేసి ఊరి బయట దేవతకు పెద్ద ఆలయం కట్టించాడు దేవతకు జమీందారుకు మధ్య సంధానకర్త చిన్నడు ఆలయంలో ఏది ఎలా ఉండాలో దేవతను అడిగి చిన్నడు చెప్పటమో జమీందారు ఆ ప్రకారమే చెయ్యటము జరిగింది చిన్నడు ఆలయంలో అతి భయంకరమైన శక్తి స్వరూపం గల విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశాడు ఆలయం పూర్తి అయిన రోజున గొప్ప ఉచ్ ఉత్సవము ప్రజలందరికీ సంతర్పణ జరిగాయి ఆలయం ఖర్చు యావత్తు జమీందారే భరించాడు దానికి తగ్గట్టు ప్రజల నుంచి ఆయన రాబడి కూడా హెచ్చింది అందరికీ నమస్కారం చందమామ కథల నుంచి చిన్నడి యుక్తి పూర్వం కొండ ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉండేది ఆ ప్రాంతం అంతా అనాదిగా ఒక జమీందారు కుటుంబానికి చెందినది గ్రామస్తులు అమాయకులు జమీందారు కూడా అమాయకుడే గ్రామస్తులు పొలాలలో పండిన ధాన్యంలో కొంత భాగం జమీందారుకు పంపేవాళ్ళు అలాగే కూరగాయలు వగైరాలు కూడా జమీందారు ఇంటికి చేరేవి జమీందారు ఎవరికి జీతాలు బత్తేలు ఇచ్చేవాడు కాడు ఎందుకంటే ఆ ఊరికి సంబంధించిన భూములన్నీ జమీందారువే గ్రామంలో ఉండే వాళ్ళంతా ఆయన పాలేగాళ్లే ఇది అక్కడే ఆనవాయితీ జమీందారుకు మాంసం అంటే చాలా ఇష్టం గ్రామస్తులు వంతులు వేసుకుని రోజు ఒక వీసడు మాంసం జమీందారుకు పంపాలి ఇది దాటరాని నియమం ఎవరన్నా ఈ నియమాన్ని ఉల్లంఘిస్తే తీవ్రమైన శిక్ష పొందేవారు ఆ ఊళ్ళో ఒక చివరగా చిన్నడు అనేవాడు చిన్న పాక వేసుకుని ఉండేవాడు వాడికి ఎవరో లేరు కోళ్ళు బాతులు పెంచుకొని జీవిస్తూ ఉండేవాడు ఒకరోజు జమీందారుకు మాంసం తేవటం వాడి వంతు వచ్చింది మాంసం కోసం అడవికి వెళ్ళాడు అదృష్టవశాన వాడికి అడవిలో పెద్ద లేడీ చిక్కింది దానికోసం వాడు చాలా శ్రమపడ్డాడు దాన్ని తీసుకుపోయి జమీందారుకి ఇవ్వటం వాడికి ఇష్టం లేకపోయింది జమీందారిలో గల ఆనవాయితీలను మార్చటానికి వాడికి ఒక ఉపాయం కూడా తట్టింది చిన్నడు రోజంతా అడవలోనే ఉండిపోయాడు వాడు లేడి తల నరికి మంటల్లో కాల్చి కడుపు నిండా తిని హాయిగా పడుకున్నాడు ఆ రోజు జమీందారుకు మాంసం అందలేదు ఆయన కోపంతో చిందులు తొక్కి కొరడ కొరడా తెప్పించి చిన్నన్ని శిక్షించడానికి ఎదురు చూడసాగాడు మర్నాడు ఉదయం చిన్నడు లేడి మొండాన్ని భుజాన వేసుకుని రావటం చూడగానే జమీందారు ఆగ్రహం చప్పున చల్లారిపోయింది చిన్నడు తన కోసం అంత మాంసం తెచ్చినందుకు ఆయన వాణ్ణి తన మనసులో మెచ్చుకున్నాడు చిన్నడు లేడి మొండాన్ని జమీందారు ముందు పెట్టి రొప్పుతూ నిలబడ్డాడు వాణ్ణి చూసి జాలిపడుతూ జమీందారు ఎరా చిన్న నిన్న రాలేదు ఈ యదవది నిన్ను అడవి అంతా తిప్పి ఉంటుంది అన్నాడు చిన్నడు తల అడ్డంగా తిప్పి కాదు కాదు దీనికంతా పెద్ద కథ ఉన్నది ఒక కుందేలును చంపి తెస్తూ దారిలో ఒక మర్రిచెట్టు కింద క్షణం సేపు ఆగాను అంతలో భుజాన ఉన్న కుందేలు శవం చెట్టు మీదకి ఉరికింది బిత్తరపోయి పైకి చూచేసరికి కళ్ళు జిగేలమనే వెలుగు కనిపించింది ఆ వెలుగులో ఒక స్త్రీ కనిపించి భ్రష్టుడా ఇంతేనా నీ విశ్వాసం జమీందారు అంటే ఎవరనుకుంటున్నావు మీ పాలిటి దేవుడు మీరుండే భూమి తినే తిండి తాగే నీరు పీల్చే గాలి జమీందారు గారివి అలాంటి వాడి రుణం తీర్చుకునేటందుకు నువ్వు ఈ చిన్న కుందేలును తీసుకుపోతున్నావా ఇలా చేసే వాళ్ళను ఈ లోకంలో ఉంచను ఈ మాట అందరికీ చెప్పు అన్నది అంతదాకా ఎందుకు మొన్న చచ్చిన గంగరాజు మీకు పంపించకుండా తాగినందుకు ఈ దేవతే చంపిందంట తన పాదును కాసే పొట్లకాయలు రహస్యంగా కోసుకు తిన్నందుకే సంఘులు మంచాన పడిందట వెదవలు ఇంకా వేషాలు వేశారో దేవతే చూసుకుంటుంది నేను వెంటనే తిరిగి అడవులోకి వెళ్ళి ఈ లేడీని తెచ్చాను దేవత నన్ను చూసి మెచ్చుకొని దాని తల ఇయ్యమన్నది ఇచ్చేశాను అని కథ అల్లి చెప్పాడు జమీందారు పరమానందభరితుడై చిన్నాన్ని చాలా దయగా చూసి దేవత వార్త తెచ్చినందుకు వాణ్ణి తెగమెచ్చుకున్నాడు ఈ వార్త ఊరంతా పొక్కింది గ్రామస్తులు జమీందారుకు ఎప్పటికన్నా ఎక్కువగా కానుకలు అందించసాగారు వాళ్లకు దేవత భయం పట్టుకున్నది చిన్నడు గొప్పవాడయ్యాడు వాడికి జమీందారు సేవతోనే సరిపోతున్నది తన గుడిసెకు వెళ్ళటం మానేశాడు జమీందారు ఒకరోజు చిన్నడికి రెండు కోడుపుంజులిచ్చి దేవతకు బలిపెట్టి రమ్మన్నాడు వాడు అడవులోకి వెళ్ళి రెండు పుంజులను కాల్చుకు తిని మర్నాడు తిరిగి వచ్చాడు దేవత మీ భక్తికి మెచ్చుకున్నది ఇక్కడే ఉండిపోతానని తన కోసం ఒక ఆలయం కట్టించమని అన్నది ఆ ఆలయం కట్టడానికి పాపిష్టి ప్రజల సొమ్ము వాడవద్దని మీ డబ్బుతోనే కట్టించమని అన్నది అన్నాడు చిన్నడు ఆ దేవత అనుగ్రహం మనకు ఉండాలి కానీ ఎంత ఖర్చైనా చేస్తాను అన్నాడు జమీందారు చేతులెత్తి నమస్కారం చేస్తూ గ్రామంలో ఎవరికి ఏ సంకటం కలిగినా ఆ దేవత మహిమే అని చిన్నడు ప్రచారం చేసి జనాన్ని అదరగొట్టసాగాడు జమీందారు దేవతకు పూర్తిగా దాసానుదాసుడైపోయాడు ఆయన డబ్బును మంచినీరులాగా ఖర్చు చేసి ఊరి బయట దేవతకు పెద్ద ఆలయం కట్టించాడు దేవతకు జమీందారుకు మధ్య సంధానకర్త చిన్నడు ఆలయంలో ఏది ఎలా ఉండాలో దేవతను అడిగి చిన్నడు చెప్పటము జమీందారు ఆ ప్రకారమే చేయటము జరిగింది చిన్నడు ఆలయంలో అతి భయంకరమైన శక్తి స్వరూపం గల విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశాడు ఆలయం పూర్తి అయిన రోజున గొప్ప ఉత్సవము ప్రజలందరికీ సంతర్పణ జరిగాయి ఆలయం ఖర్చు యావత్తు జమీందారే భరించాడు దానికి తగ్గట్టు ప్రజల నుంచి ఆయన రాబడి కూడా హెచ్చింది ఆ సంవత్సరమే ఆ ప్రాంతంలో కరువు పరిస్థితి ఏర్పడింది వానలు లేవు పంటలు లేవు జనం తిండికి మాడుతున్నారు జమీందారు దగ్గర అంతులేని ధాన్యం పోగుపడి ఉన్నది అయినా ఆయన కూడా కరువు చూసి భయపడి ధాన్యపు కొట్లకు జాగ్రత్తగా తాళాలు బిగించాడు ఒకరోజు ఉదయం చిన్నడు చిరిగిపోయిన బట్టలతో మట్టి కొట్టుకొని కుంటుకుంటూ ముక్కుతూ మూలుగుతూ జమీందారు వద్దకు వచ్చాడు జమీందారు వాణ్ణి చూసి నీకేమైంద్రా చిన్నడు అని అడిగాడు దేవత అంటున్నది ఈ ఊళ్ళో ఒక్కడు కూడా ఆకలితో చావకూడదట అన్నాడు చిన్నడు అందుకు మనం ఏం చేయాలట అని జమీందారు అడిగాడు వెంటనే అందరికీ గింజలు పంచాలట అన్నాడు చిన్నడు అలా చేయకపోతే ఏమవుతుందట అని జమీందారు ఆదుర్దాగా అడిగాడు ఊరు కాలి బూడిద అవుతుందట అన్నాడు చిన్నడు ధాన్యపు కొట్లు కూడా తగలబడి పోతాయేమో ఒరే చిన్నడు ఎందుకైనా మంచిది దేవత చెప్పినట్టు చేద్దాం అన్నాడు జమీందారు మీరు ఊరుకోండి ఆ దేవత అన్నీ ఉత్త బెదిరింపులేను ఆ మాట ఆవిడతోనే అన్నాను జమీందారు గారు ఎంతో కాలంగా చేర్చిపెట్టిన ధాన్యాలు ఊరి మీద గుప్పించటమా అన్నందుకు నా గొంతు పిసికింది మీరు ఊరుకోండి ఏం చేస్తుందో చూద్దాం అన్నాడు చిన్నడు జమీందారు గుండె దడదడలాడుతున్నది ఇంతలోనే దూరంగా పొగలేచింది ఇళ్ళు అంటుకున్నట్లుంది అది చూడగానే జమీందారు చిన్నడితో నీకేమైనా బుద్ధి ఉందిరా దేవత అంటే ఏం ఏమనుకున్నావు ఇవిగో ఈ తాళపు చెవులు తీసుకుపోయి ధాన్యం కొట్లు తెరిచి అందరికీ పంచు అన్నాడు చిన్నడు ఏదో చెప్పబోతే ఆయన నువ్వు నాకేం చెప్పనక్కర్లేదు వెళ్ళు అని వాణ్ణి తరిమాడు చిన్నడు పన్నిన యుక్తితో గ్రామస్తులు కరువు నుంచి క్షేమంగా బయటపడ్డారు జమీందారు బతికి ఉన్నంత కాలమో ప్రజలు తప్పు చేస్తే శిక్షించే భారం దేవతకే వదిలేసి తానుగా ఎవరిని శిక్షించలేదు ప్రజలు కూడా దేవతకు భయపడి తాము కష్టపడి పనిచేసి ఆనవాయితీని చక్కగా అమలు జరిపారు జమీందారు మంచివాడు అనిపించుకుంటూ మరింతగా వారి నుండి లాభం పొందాడు కథ సమాప్తం